Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ టమాటో బాయిల్డ్ ఎగ్స్ వేసి ఒక మంచి గ్రేవీ కర్రీ అండి. అయితే మనం చాలా అంటే సింపుల్ కూరే, కానీ మనం కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల మనకి మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట. అవి సింపుల్ వేలో మన కూరగాయలతోనే చాలా ఈజీ వేలో కాంబినేషన్స్ సూట్ చేసుకుంటే మంచి కాంబినేషన్స్ మనకి సింపుల్ రెసిపీస్ తయారవుతాయి. అలాంటి కర్రీ అన్నమాట ఇది. సో ఇక్కడ చూడండి, ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను, ములక్కాడ, టమాటా, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇట్లా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట, వన్ స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇక్కడ మూడు నుంచి నాలుగు వరకు వేసుకోండి. అంటే గ్రేవీని బట్టి మీరు ఉన్న అంటే మీ మీ దగ్గర ఉన్న ఎక్కువ మంది మనుషులు ఉంటే ఎక్కువ కొంచెం ఎక్కువ చేసుకోవాలి. అలాంటి టైంలో ఎక్కువ వేసుకోండి. ఇక్కడ మూడు అంటే మనకి గ్రేవీ అనేది ఉల్లిపాయ తర్వాత టమాటోతోనే వస్తుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత ఉప్పు పసుపు వేయాలండి. ఇక్కడ ఉప్పు పసుపు వేయటం వల్ల కొంచెం మనకి తొందరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసేసి ఒకసారి కొంచెం లైట్ రెడిష్ కలర్ వస్తే మగ్గితే సరిపోతుందండి. లైట్ రెడిష్ కలర్ రావాల్సిన అవసరం కూడా లేదు. అయితే మనం మగ్గే టైంలో వస్తుంది, లేకపోతే అది ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. అప్పుడు మనం దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుందన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ దీంట్లో కూడా నీళ్ళు వదులుతాయి, ఇక్కడ వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు ఒక నాలుగు బాగా పండిన టమాటాలు తీసుకోండి. రఫ్గా కట్ చేసేసి దాన్ని యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం దీన్ని మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ టమాటాలు మగ్గినంత వరకు వెయిట్ చేయాలండి. చూడండి ఒకసారి ఇట్లా మనం ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే మనకి మగ్గిపోతాయి టమాటాలు అనేవి. ఇలా మగ్గిపోయిన తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి, టమాటాలు మగ్గాయా లేదని చెక్ చేసుకోండి. బాగా మగ్గాయి అన్న తర్వాతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ములక్కాడలు ఒక రెండు తీసుకున్నానండి, పెద్దవి రెండు ములక్కాడలు రెండు తీసుకున్నాను. అవి మొత్తం బాగా శుభ్రంగా వలిచేసి కడిగేసి తీసుకున్నాను. ఇది కూడా వేసేయాలి. వేసేసి ఇప్పుడు ఈ ములక్కాడలు ఉడకన ఉడకటానికి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఒకవేళ మీరు ఎండుకారం తగ్గించి పచ్చిమిరపకాయలు వేసుకుంటారన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం ఇంకా అది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మొత్తం మనకు ములక్కాడలు ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. ములక్కాడలు అనేవి చాలా తొందరగా ఉడుకుతాయండి. సో ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి ఆ ములక్కాడలు ఉడికినంత వరకు వెయిట్ చేయాలి. సో ఇప్పుడు చూడండి, మధ్యలో ఒకసారి తీసి ఇట్లా కొత్తిమీర కూడా వేసేయండి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసేయండి. ఆ కొత్తిమీర వేసిన కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అన్నమాట. ఇలా కొత్తిమీర వేసేసి ఇది మొత్తం బాగా మగ్గిన తర్వాత చూడండి ఒకసారి ములక్కాడలు ఉడికా లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే మనం ఎగ్స్ వేయాలి. ఎందుకంటే ఆ ఎగ్స్ మనకి ఆల్రెడీ మనం బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ వేసేయండి. వేసేసి ఇప్పుడు ఇంకా గ్రేవీ అనేది మీకు కొంచెం లూజ్గా కావాలా థిక్గా కావాలనేది ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ టేస్ట్లు కూడా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనకి ఇట్లా రెడీ అయిపోతుందండి. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటానన్నమాట. ఒకవేళ మీకు ఏదైనా రెసిపీ కనుక డౌట్ ఉంటే నన్ను కమెంట్స్లో అడిగితే నేను తప్పకుండా చేసి చూపెడతాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.